హలో అండి all, welcome to our channel. Today our special కాకరకాయ కారం. సో ప్రాసెస్లోకి వెళ్తే మనం ముందుగా పల్లీలు అండ్ ఎండుమిర్చి ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని ఎల్లిపాయ అండ్ జీలకర్ర అలాంగ్ విత్ ఉప్పుతో కొంచెం మిక్స్ చేసి పట్టుకొని తర్వాత ఇలా కాకరకాయలు బారుగా కోసినాక కొంచెం ప్రెస్ చేయండి, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అనేది మనకి బయటికి రావాలి. సో that కాకరకాయ క్రిస్పీగా వస్తుంది. అండ్ ఈ లోపు పొయ్యి మీద బాండి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనకి పోపులు లైక్ పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు ఇలా పోపులు అవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ఉందో బారుగా వాటిని బాగా ప్రెస్ చేయండి. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ పోతే ఆ చేదు వాటర్ అని పోయితే మన కాకరకాయ చేదు రాదనమాట. సో అట్లా ప్రెస్ చేసుకున్న తర్వాత అందులో ఆయిల్లో వేసుకోవాలి. సో ఇక్కడ మనకి వీడియోలో చూపిస్తున్నాం కదా, అట్లా వేసుకోండి. వేసుకున్నాక ఈలోపు మనకు చాకుగాడు చూడండి కాకరకాయ ఎలా తింటాడు అసలు వాడు. సో ఈలోపు మళ్ళీ కమింగ్ టు the process, మనం ఆ పొయ్యి మీద పెట్టుకున్న కాకరకాయల్ని కొంచెం మంచిగా కలిపిన తర్వాత పసుపు, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు and one tablespoon one or one and half tablespoon ఉప్పుని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం కాకరకాయకున్న చేదు ఇది పోతుంది. సో ఇక్కడ ఏదైతే చూపిస్తున్నామో మనం అలాగా మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదండి ఇక్కడ. సో మనకి ఏమన్నా కొంచెం సైడ్ నుంచి ఏమన్నా డిస్టర్బెన్స్ వస్తే క్షమించండి, కొంచెం ఇంట్లో వర్క్స్ జరగడం వల్ల మీకు ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ రావచ్చు. సో if in case రాకపోతే వెల్ అండ్ గుడ్. సో ఇట్లా చూపిస్తున్నాను కదండి, చూపించినట్టు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో కాకరకాయ అప్పుడప్పుడన్నా తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇలాగ మనం కాకరకాయని మంచిగా కలుపుకోండి. సో ఏదైతే మనం చూపిస్తున్నామో ఆ కాకరకాయని వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో అలా కలుపుకుంటూ ఉండాలి, మూత అస్సలు పెట్టమాకండి. సో కాకరకాయ ఇట్లాగా మనకి మంచిగా అండ్ లైక్ క్రిస్పీగా వేగినట్టు రావాలి. చూడండి వీడియోలో ఎట్లా మారుతున్నట్టు కనిపిస్తుందో అలా మనకి బాగా కాకరకాయ వేగాలి, క్రిస్పీగా రావాలి. సో ఇక్కడ క్రిస్పీగా వచ్చిన తర్వాత మనం ఏదైతే లైక్ కారం ఉంటుందో కారాన్ని one or one and half tablespoon, మీరు కారం ఎంత తింటారో అంత, నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేసాము. సో ఆ కారాన్ని వేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా వీడియోలో, అలా మిక్స్ చేసి పెట్టుకోండి మంచిగా. సో ఇలా మనం మిక్స్ చేసిన తర్వాత దాదాపు ఒక ten to like five to ten minutes వరకు అట్లా వదిలేసేయండి. సో మీకు ఏంటంటే అప్పుడు కాకరకాయకి ఆ స్పైసెస్ అన్నీ కూడా పడతాయి అండ్ కాకరకాయ ఇంకా మంచిగా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటుంది అనమాట. సో ఇది మనకి నిలవ కూడా ఉంటుందండి ఒక వన్ వీక్ వరకు. సో తక్కువ చేసుకున్నా పర్లేదు, ఖచ్చితంగా అయితే ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే ఉంటుంది. సో వన్ వీక్ కూడా ఉంటుంది, మనం కొంచెం వాటర్ అవి తగలకుండా చేస్తే. సో ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, అట్లా చూడండి.
ఇక్కడ మనకి వీడియోలో ఏదైతే కనిపిస్తుందో అట్లా చేస్తూ ఉండాలి. చేసిన తర్వాత ఈలోపు మనం ఏదైతే పౌడర్ పెట్టుకున్నామో పల్లి, ఎండుమిర్చి, జీలకర్ర అండ్ ఎల్లిపాయి అలాంగ్ విత్ the salt. మనకి ఇక్కడ సాల్ట్ ఇక్కడ పెట్టుకుంటే కనుక అందులో కూరలో తక్కువ వేసుకోండి. ఒకవేళ ఇందులో ఎక్కువ వేసుకుంటే కూరలో తక్కువ వేసుకోండి. సో అది ప్రాబ్లం ఉండదు. సో మనం ఏదైతే పౌడర్ పెట్టుకున్నామో ఆ పౌడర్ని వేసేసేయాలి. వేసేసి కలిపేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో వీడియోలో కనిపిస్తుంది చూడండి, మనకి ఏదైతే పౌడర్ కనిపిస్తుందో అలా నీట్గా మిక్స్ చేసేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అది వేసిన తర్వాత కూడా వెంటనే దింపకూడదండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా అట్లా పెట్టుకుంటే ఏంటంటే మీకు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కాకరకాయకి పడతాయి. అండ్ మీరు వేసిన ఆయిల్ కూడా కనపడదు చూడండి.
ఆగండి ఆగండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.